ఉషా అండి, మాది 22వ వార్డు కళాభారతి లైన్ నుంచి వచ్చామండి. మా సమస్య ఏంటంటే 22వ వార్డులోని కళాభారతి లైన్లో 30 సంవత్సరాలు మా పేరెంట్స్ దగ్గర నుంచి అక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నాం, ప్రజెంట్ కూడా చేసుకుంటున్నాం. కాకపోతే గత సంవత్సరం నుంచి మా ఏరియా కార్పొరేటర్ గారు పీతలమూర్తి గారు అక్కడ మా తోపుడు బళ్ళు తీసేయాలని మా మీద గట్టి ఒత్తిడి తెచ్చారండి. దేనికి తీసేయాలి సార్? ఎందుకు తీయాలంటే మేము గవర్నమెంట్కి పర్ డే 20 రూపీస్ పే చేస్తున్నాం, అదనంగా 40 రూపీస్ కూడా పే చేయమంటున్నారు. అదనంగా 40 రూపీస్ మేము ఎందుకు పే చేయాలి, మేము పే చేయలేమని చెప్పినందుకు సరే అయితే ఇక్కడ మీ దానికి షాపులు ఎవరు ఉండవు, తోపుడు బళ్ళు తొలగిస్తున్నాము అని మమ్మల్ని అన్నారండి. అప్పటి నుంచి ప్రతిరోజు మా బళ్ళు తొలగించాలని మా ప్రజలు పెడుతూ ఉన్నారు. మేము ఇష్యూ చేస్తూనే వచ్చామండి. వాళ్ళు తొలగించడానికి మొత్తం బందోబస్తు వచ్చారండి. టౌన్షిప్ ప్లానింగ్ వాళ్ళతో, ఏరియా పోలీసులతో అందరితో వచ్చి మా బళ్ళు తెగించడానికి ప్రయత్నించారు. మేము అడ్డుకున్నాం. మాకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్ ఇవ్వకుండా మా తోపుడు బళ్ళు తీయించామంటే ఎలా అండి? హైకోర్టులో కూడా ఒక చట్టం వచ్చినట్టు ఉంది కదా, తోపుడు బళ్ళు తొలగించాలని లేదు కానీ అక్కడ ఒక లైన్ పరిధి గీసి రోడ్డుకి 5 అడుగుల లోపల మీరు వ్యాపారం చేసుకోవచ్చు సుప్రీంకోర్టులోనే చట్టం ఉన్నట్టుంది సార్. నాకు అంత నాలెడ్జ్ లేదు, ఉన్న ప్రకారం చెప్తున్నాను. కానీ తోపుడు బళ్ళు తొలగించాలని అయితే లేదు కదా సార్. మాకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్ కూడా మా తోపుడు బళ్ళు తీయమంటే మేము ఎలా బ్రతకాలి, మేము ఏం చేయాలి, మా పరిస్థితి ఏంటి? ఇప్పుడు మా తోపుడు బళ్ళు తీసేస్తే మేము ఎలా బ్రతకాలి? అక్కడ 300 కుటుంబాలు బతుకుతున్నాయి సార్, దాని మీద ఆధారపడి మొత్తం అందరూ వీధి మీద పడ్డాము. మా జీవనోపాధి ఏంటి సార్? రావాల్సి వచ్చింది. మీడియా మహానులు అందరూ మాకు సాయం చేసి మా యొక్క వినపాన్ని మా ఎక్కడికి తీసుకెళ్ళి మాకు సహాయం చేస్తారని కోరుకుంటూ వచ్చాము.
నా పేరు బన్నీ, 22వ వార్డు కళాభారతి లైన్లో ఉంటాను సార్, మద్దిలపాలెం. మాది ఒక చిన్న షాపు. షాప్ అంటే అదే తోపుడు బళ్ళు. భూములు దోచుకున్నామా, ఏమైనా అక్రమాలు చేసామా, ఏం దోచుకున్నామని ఎర్రమట్టి దెబ్బలు ఏమైనా తవ్వేశామా, ఏం చేసామని మీరు హైకోర్టు వాళ్ళు కేసు వేసుకున్నారు. హైకోర్టులో కేసు వేయాలంటే 2 లక్షలు కావాలంట సార్. 2 లక్షలు. అంత తప్పులు మేము ఏం చేసామని ఇంతమంది మీద పొట్టలు కొడుతున్నారు. సంవత్సరంన్నర నుంచి సార్ అతని మాట వినలేదని ఈగోకి వెళ్ళి వ్యక్తిగతంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్తో సహా అది పక్కన పెట్టి మేము ఆ మార్జిన్స్లోనే వ్యాపారాలు చేసుకుంటున్నాం సార్. 30 సంవత్సరాల పై నుంచి ఉంటున్నాం. వైజాగ్లో ఉన్న 98 వార్డులో లేనిది ఈ 22 వార్డులోనే ఎందుకు వస్తుంది సార్ అంత సమస్య? ప్రజలు ఇవ్వలేదు. ఆల్రెడీ జీవీఎంసీ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా పేపర్ స్టేట్మెంట్తో సహా ఇచ్చారు, మాకు ఎలాంటి ఫిర్యాదులు రాలేదు, ఎలాంటివి రాలేదని. అలాంటిది అతను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి చేస్తున్నారు సార్. ముందు న్యాయం జరుగుతుందని విలేకరుల సమావేశం పెట్టుకున్నాం సార్.
మేము స్టే ఆర్డర్ వేసుకోవాలన్నా సరే 2 లక్షలు ఖర్చు పెట్టుకోవాలి లాయర్గా చెప్పారండి. 2 లక్షలు ఖర్చు పెట్టుకొని కూడా మేము స్టే ఆర్డర్ తెచ్చుకునే స్తోమత కూడా మాకు లేదు సార్.